ఏపీయూడబ్ల్యూజే అనుసంధానంతో తవణంపల్లి మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ పండుగ వాతావరణంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ప్రముఖ పారిశ్రామికవేత్త పైమాఘం సుగుణాకర్ రెడ్డి, తహసీల్దార్లు సుధాకర్, ఎంపీడీఓ రెడ్డిబాబు, ఎస్ఐ చిరంజీవి ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రెస్ క్లబ్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా పైమాఘం సుగుణాకర్ రెడ్డి మాట్లాడుతూ సమాజంలో జర్నలిస్టుల పాత్ర కీలకమని తెలిపారు. మండల కేంద్రంలో నూతన ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందన్నారు. ప్రెస్ క్లబ్ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామన్నారు. తవణంపల్లి తహసీల్దార్ సుధాకర్ మాట్లాడుతూ అధికారులకు ప్రజలకు వారధిలా ఉంటూ జర్నలిస్టులు పనిచేస్తారని తెలిపారు. ప్రజా సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువస్తే పరిష్కరించి న్యాయం చేస్తామని తెలిపారు. ప్రెస్ క్లబ్ నిర్మాణానికి స్థలం కేటాయిస్తామని తెలిపారు. అధికారులు జర్నలిస్టుల మధ్య స్నేహపూర్వక వాతావరణాన్ని కొనసాగించేందుకు, మానసిక ఒత్తిడి నుంచి అధిగమించేందుకు గాను ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో త్వరలోనే క్రికెట్ పోటీలను నిర్వహించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ఉద్యోగులకు వైద్య శిబిరం కూడా నిర్వహించాలని కోరారు. ఎస్ఐ చిరంజీవి మాట్లాడుతూ తవణంపల్లి మండల కేంద్రంలో ప్రెస్ క్లబ్ ప్రారంభించడం శుభపరిణామమని తెలిపారు. అందరూ ఐకమత్యంగా ఉంటూ ప్రెస్ క్లబ్ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. అలాగే మండల అభివృద్ధితో పాటు పేదలు ఎదుర్కొంటున్న సమస్యలను వెలుగులోనికి తేవడం ద్వారా ప్రజా సమస్యలు కూడా పరిష్కారమవుతాయని తెలిపారు. ప్రెస్ క్లబ్ పేదలకు అండగా నిలబడాలని కోరారు. ఎంపీడీఓ రెడ్డిబాబు మాట్లాడుతూ తవణంపల్లిలో ప్రెస్ క్లబ్ నిర్వహించడం ఆనందదాయకంగా ఉందన్నారు. ప్రజల సమస్యలు ముందుగా జర్నలిస్టులకే తెలుస్తాయని, అలాంటప్పుడు అధికారుల దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించి పేదలకు న్యాయం చేయాలని కోరారు. ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షుడు లోకనాథం మాట్లాడుతూ తవణంపల్లిలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం జర్నలిస్టుల ఐక్యతకు నిదర్శనమని, ప్రెస్ క్లబ్ అభివృద్ధికి అధికారులు సహకరించి భవన నిర్మాణం ఏర్పాటుకు సహకరించాలని కోరారు. ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ అశోక్ కుమార్ మాట్లాడుతూ సుదీర్ఘకాలం నుంచి ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలనే కోరిక తీరిందని సంతోషం వ్యక్తం చేశారు. తవణంపల్లి ప్రెస్ క్లబ్ అంచెలంచెలుగా ఎదిగి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. అనంతరం ఏపీయూడబ్ల్యూజే డైరీలను ఆవిష్కరించి అధికారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా కార్యవర్గ సభ్యులు జయకర్, జగన్నాథం, సురేష్, జీవన్, చిత్తూరు ప్రెస్ క్లబ్ ఉపాధ్యక్షులు పవన్, శివ, కార్యవర్గ సభ్యులు చంద్ర, శివ, రణధీర్, ఐరాల చిన్న, అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
తవణంపల్లి మండల కేంద్రంలో ఎప్పటి నుంచో ప్రెస్ క్లబ్ పెట్టాలనేది జగన్నాథ్ అన్న ఆకాంక్ష అది. కానీ ఈ రోజుకి కార్యరూపం దాల్చిన దానికి చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాము. జగన్నాథ్ అన్న ఒకడే కాదు, ఇక్కడ ఉండే ప్రతి ఒక్క పాత్రికేయుడు ఈ కష్టంలో పాలుపంచుకున్నారు. ఇక్కడ ఉండే పెద్దలు, తహసీల్దార్ గారు చిత్తూరులో పనిచేశారు. రిపోర్టర్ల గురించి వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది ఏమనేసి అంతా తెలుసు తహసీల్దార్ గారికి. వీలైనంత త్వరలోనే ఇక్కడ ఉన్న నాయకులు చెప్పినట్లే మన తవణంపల్లి ప్రెస్ క్లబ్కి ఒక శాశ్వత స్థలము ఆయన తప్పకుండా మంజూరు చేస్తారు. దాంట్లో ఏమి అనుమానం ఏమి వద్దు, ఖచ్చితంగా ఆయన చేస్తారు. ఇక్కడ ఉండే పెద్దలంతా కూడా దాన్ని ఏర్పాటు వెనక సాయం చేస్తారనే నమ్మకం అయితే నాకుంది. Andhra Pradesh Union of Working Journalist అనేది రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు 67 ఏళ్ల క్రితమే ఏర్పడింది సార్. దాని గురించి కొత్తగా చెప్పేది ఏం లేదు. ఆ ఏపీయూడబ్ల్యూజే అనేది ఒక మహావృక్షంగా ఎదగడం వెనక ఎందరో పెద్దలు, వాళ్ళు చిన్న నాటిన ఒక బీజమే ఈరోజు ఆ వృక్షంగా ఎదిగింది. ఆ వృక్షం కింద వచ్చింది ఈ ప్రెస్ క్లబ్లంతా ఏర్పాటు చేసుకోవడం మాకు గర్వకారణంగా ఉంది. 2005లోనే నేను ఆంధ్రజ్యోతి రిపోర్టర్గా ఉన్నప్పుడు సుగుణాకర్ రెడ్డి సార్ ఫోన్ చేస్తారు ల్యాండ్ లైన్కి, బాబు నేను సో వార్త ఎట్లా రాయాలనేది కూడా సారే ఫోన్లో చెప్పేస్తారు. అసలు దాంట్లో ఏం కరెక్షన్ కూడా ఉండదు మనకు తెలిసి. అప్పుడు ఫోన్ ఎత్తుకుంటే ఆ గుడిది ఎట్లా ఏమనేసి ఒక అక్షరం కూడా పుల్లు పోతుంది ఎట్లా యాస్టీస్గా, అంటే పాత్రికేయ రంగం పైన సార్కి అంత పట్టుందనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాంటి పెద్దలు ఇక్కడికి రావడము మాకు సంతోషంగా ఉంది. పెద్దల అడుగుజాడల్లో తప్పకుండా తవణంపల్లి ప్రెస్ క్లబ్ అభివృద్ధి చెందుతుంది. అప్పుడే చెప్పినట్టు పెద్దలు ఇక్కడ అధికారులు ప్రజల మధ్య ప్రెస్ క్లబ్ వారధిగా ఉండాలి. ప్రజల సమస్యలు ఎట్లా ఎదుర్కొంటా ఉన్నారు ఏమనేది అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. అలాగే ఇక్కడ స్థానికంగా ఏదైనా చిన్న చిన్న ప్రెస్ మీట్లు పెట్టాలన్నా కూడా ఈ వేదికను ఉపయోగించుకోండి. ఆ మినిమం ఫీజు అనేది ఏం లేకపోయినా పర్వాలేదు, మీ మెయింటెనెన్స్కి వస్తే చాలు. జిల్లా తరపున ఏమన్నా మేము ఏర్పాటు చేయాలన్నా కూడా ఏర్పాటు చేస్తాము. నలుగురు స్థానికంగా ఉండే వాళ్ళు వచ్చి వాళ్ళ గళాన్ని వినిపించడానికి ఈ ప్రెస్ క్లబ్ నీడ అనేది ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన జగన్నాథ్ అన్నకి, విలేకరులు పేరు పేరున ప్రతి ఒక్కరికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు.
ఈరోజు చిన్న ప్రెస్ క్లబ్గా ప్రారంభించాము. ఎందుకంటే చాలా ఏళ్ళు ఇక చిరకాల కోరిక మన జగన్నాథన్ గారికి, చాలా ఏళ్ళు సార్ కష్టపడి ఆయన సీనియర్ జర్నలిస్టు. ఆయన కోసం ఇక్కడ కొంతమంది సపోర్ట్ చేయకపోవడం వల్ల ఆయన చాలా వెనకబడిపోయారు. మేము ఒక మంచి ఆలోచనతో ఇప్పుడు మన మండల కేంద్రంలో పెట్టాలనేసి ఒక ఆలోచనగా మేము ఈరోజు స్టార్ట్ చేస్తాము. ఇది మీ ఆశీర్వాదంతో ఇంకా పెద్ద ప్రెస్ క్లబ్ కావాలనేసి మేము మీ ఆశీర్వాదం కోరుకుంటున్నాం సార్. అలాగే ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఈ ప్రెస్ క్లబ్ ఓపెన్ చేస్తాము. ఇక్కడ జర్నలిస్టులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కరించి మేము ముందుకు పోవాలనుకుంటున్నాము. అలాగే పెద్దలు మీ సహకారం, మన తహసీల్దార్ సార్ కూడా మా ప్రెస్ క్లబ్ నిర్మాణానికి చేయూతనివ్వాలని కోరుకుంటున్నాము. భూమి చిన్న స్థలం చూపించిన సార్ మేము నిర్మించుకుంటాము. మన పెద్దలు సుగుణాకర్ రెడ్డి సార్ కూడా అన్ని విధాలు మాకు సపోర్ట్ చేయాలని ఆదుకుంటూ ఉంటాము. సార్ కూడా మాకు అన్ని విధాలు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ చిన్న అవకాశం మేము.
తవణంపల్లిలో ప్రెస్ క్లబ్ పెట్టడం ఇది సక్సెస్ అయిన వల్ల ఈ ప్రెస్ క్లబ్ మెంబర్లందరికీ మరియు అధికారులకు, ఎంఆర్ఓ గారికి, ఎంపీ గారికి, ఎస్ఐ గారికి అందరికీ నా శుభాకాంక్షలు. మీకు గ్రేట్ సక్సెస్ అయిన వల్ల మీకు మా congratulations. And whatever is possible, I also do my best to help you in the development of your club. So they are there to help you. I am also there to help you somewhere or other. And I wish you grand success. I wish you all the best. మీకు అందరికీ శుభాకాంక్షలు.
ముఖ్యంగా తవణంపల్లి మండలంలో ఈరోజు ప్రెస్ క్లబ్ ఓపెన్ చేయడం అనేది శుభసూచకం. మనం చిన్నప్పటి నుంచి బాగా వింటూ ఉంటాం ఒక మాట, ఐకమత్యమే మహాబలం వింటూ ఉంటాము. కాబట్టి నేను Tirupati లో పనిచేసిన చాలా చోట్ల విలేకరులు కూడా చాలా గ్రూపులుగా విడిపోయి రకరకాలుగా ఉన్న పరిస్థితులు చాలా చూసాను నేను. కానీ ఇప్పటివరకు తవణంపల్లిలో అలాంటి పరిస్థితి చూడలేదు. ఇక మీద కూడా మీరందరూ ఒక మంచి ఒక ఐకమత్యంగా ఉండి మండలం ఒక అభివృద్ధికి పేదల తరఫున నిలబడి కొన్ని కొన్ని సమస్యలు మా వరకు రాకపోవచ్చు. కొంతమంది పేదలు కానీ చెప్పుకోలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు చెప్పుకోలేకపోతూ ఉంటారు. వారిని మీరు మీ తరఫున నిలబడి మా దృష్టికి తీసుకొని వస్తే మేము కానీ ఎంఆర్ఓ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ మేము చేయగలిగేది ఏదైనా ఉంటే ఖచ్చితంగా మీ ద్వారా ఈ మండలాన్ని అభివృద్ధికి మరింత సహకారం చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఈ సమావేశానికి మన మిత్రుడు గోపి లేకపోవడం మనకు కొద్దిగా బాధాకరం. ఆ గోపి ఉండేవాడు బాగుండేవాడు మనతో అందరితో కూడా. సో ఆ రకంగా ఈ ప్రెస్ క్లబ్ని ఖచ్చితంగా మండల అభివృద్ధికి అధికారుల సహాయంతో సమన్వయంతో ఖచ్చితంగా మండల అభివృద్ధికి మనందరూ సహాయపడి ప్రజలతో నిలబడతారని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం అందరికీ నా ధన్యవాదాలు. రోజు అందరూ కూర్చొని మాట్లాడుకుంటాం. ఈ రోజుతో ఆగిపోకుండా నెలకు ఏదైనా ఒక రోజు చూసుకొని ఎక్కడైనా వీకెండ్ ఖాళీ ఉన్న టైంలో ఏదైనా ఎంఆర్ఓ గారు ఎంపీడీఓ గారు అందరూ కూర్చొని మనం అభివృద్ధి గురించి మనం ఏం చేయగలం అనేది డిస్కస్ చేసుకుందాం. మంచి అట్మాస్ఫియర్లో, ఫ్రెండ్షిప్ అట్మాస్ఫియర్లో మనం ఏం చేద్దాం అనేది మనం ఖచ్చితంగా ప్రతి నెల ఒక డేట్ పెట్టుకుందాము.
ఎస్, మంచి ఆలోచన. థర్డ్ సాటర్డే పెడదాం, ఎవ్రీ థర్డ్ సాటర్డే పెట్టుకుంటాం.
ఓకే, ఏదో ఒక రోజు కూర్చొని ఇక్కడే ఉందాము, ఇక్కడే కూర్చొని క్లియర్గా ఒకరికొకరు చెప్పుకుందాం. ఎందుకంటే ఒక ఇంట్లో సభ్యులే కరెక్ట్గా ఉండరు, మనలో తక్కువ తక్కువ ఉంటాయి, మనలో కూడా మంచి చెడు ఉంటాయి. కాబట్టి ఏమైతే మనం చేయగలము, ఇంకా మంచి ఏం చేయగలము అనే దాని గురించి మనం ప్రతి నెల ఒక రోజు 1 అవర్ 2 hours కూర్చొని మీటింగ్ పెట్టుకుంటే బాగుంటుంది అని
మంచి మంచి సజెషన్
వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మన తవణంపల్లి మండలంలో ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం నాకు ఆనందంగా ఉంది. మా మెయిన్ ఏమిటంటే మన ప్రెస్ వాళ్ళు వచ్చి ఏదైనా ప్రజల సమస్యలు ఏదైనా కానీ మీకు ఫస్ట్ తెలుస్తాయి. అది అధికారుల దృష్టికి తీసుకొని వచ్చి వీలైన కాడికి వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను. ప్రజలు పరిష్కరించేంత వరకు అధికారులకు వాళ్ళ బాధలు తెలియజేసి కంపల్సరీ మన మండలాన్ని ఇట్లా విషయాల్లో ముందుకు తీసుకొస్తారని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అమూల్యమైన సలహాలు ఇవ్వాల్సిందిగా, అదే మా అభివృద్ధికి తోడ్పడవలసిందిగా, మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా తెలియజేస్తూ అమూల్యమైన సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసినందుకు మొట్టమొదటిగా మండలంలో ఉండేటువంటి వర్కింగ్ జర్నలిస్టులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మొట్టమొదటిగా. తర్వాత ఈ పాత్రికేయ రంగం అనేది ఎంత విశిష్టమైనటువంటి రంగమో మీకు అందరికీ ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. నా వరకు నేను నా పర్సనల్గా 19 ఏళ్ళ వయసులో చదువు ఆపేసి ఉద్యోగానికి రావాల్సి వచ్చిన పరిస్థితి నుండి ఈ స్టేజ్కి మీ అందరి ముందు ఈ విధంగా మైక్ పట్టుకుని మాట్లాడటానికి ముఖ్యమైనటువంటి కారణం మీ పేపర్లో వచ్చేటువంటి ఎడిటోరియల్సే. ఈ రోజుకి కూడా నేను పేపర్లో వార్తల కంటే ఎడిటోరియల్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. నా ఇంటికి అన్ని పేపర్లు తెప్పించుకొని ఎడిటోరియల్స్ చదివే అలవాటు ఈ రోజుకి కూడా ఉంది నాకు. ఎడిటోరియల్స్ చాలా మంది జీవితాలను ప్రభావితం చేస్తాయి. పాత్రికేయులు రాసేటువంటి ప్రతి అక్షరము జీవితాన్ని మలుపు తిప్పే అక్షరాలుగానే ఉంటాయి. ఎంతో మంది పెద్ద పెద్ద ఆఫీసర్స్ని, పెద్ద పెద్ద మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని, ఎమ్మెల్యేలని, మంత్రుల్ని చేసినటువంటి ఘనత పాత్రికేయ రంగానికే ఉంది. మొట్టమొదటిగా విద్యారంగం నుంచి నెక్స్ట్ స్టెప్ పాత్రికేయ రంగానికే ఉంటుంది నాకు తెలిసినంత వరకు. ఈ రోజుకి కూడా ఏ ఐఏఎస్ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసర్ మీ సక్సెస్ కారణం ఏంటంటే న్యూస్ పేపర్ అనే చెప్తారు. అందరూ పుస్తకాలు కొని, పెద్ద పెద్ద పుస్తకాలు కొని వాటిలో ఉండేటువంటి అక్షర జ్ఞానాన్ని పెంపొందించుకునేంత స్తోమత లేకపోయినా ఉచితంగా లభించేటటువంటి పేపర్లలో రాసేటువంటి అక్షర జ్ఞానాన్ని వాళ్ళ మనసుల్లోకి ఎక్కించుకొని జీవితాల్ని తీర్చిదిద్దుకున్నటువంటి ఎంతోమంది మహాత్ముల్ని నేను చూసి ఉన్నాను. అదేవిధంగా ఇందాక మన మిత్రుడు లోకనాథ్ రెడ్డి గారు చెప్పినట్టు నేను అన్ని రకాల ఆఫీసుల్లోనూ పనిచేసినాను. మండలంలో, డివిజన్లో, అదేవిధంగా కలెక్టరేట్లో అన్ని రకాల ఆఫీసుల్లోనూ పనిచేసిన దానివల్ల పాత్రికేయ మిత్రులకు ఉండేటువంటి సమస్యలు అన్నీ అని చెప్పలేను, కానీ దాదాపుగా నాకు తెలుసు. అందులో మొట్టమొదటి సమస్య మీకు ఇదివరకు నా దగ్గర కొబ్బరికాయ కొట్టించి మరీ వాగ్దానం చేసుకుంటున్నారు, మీకు స్థలం కావాలి. నెక్స్ట్ మీరు ఏమడుగుతారో తెలుసు, దానికి కూడా సిద్ధంగా ఉంటాను, ఇబ్బంది ఏం లేదు. సాధ్యమైనంత వరకు ప్రభుత్వాన్ని అనుమతించినా అనుమతించకపోయినా సాధ్యమైనంత వరకు నా ప్రయత్నం నేను చేస్తాను. మన మిత్రులు జగన్నాథన్న గారు వచ్చి నా దగ్గర ఫస్ట్ ప్రెస్ క్లబ్ పెట్టాలి సార్, ఏం చేస్తారు అని అడిగితే, నేను స్థలం కావాలంటే సరే నేను ఇస్తానని చెప్పి ఆయనకే మాట ఇచ్చా ఆ రోజే. ఖచ్చితంగా మీకు నేను ఏదో ఒక స్థలాన్ని అయితే చూపిస్తాను, 100% ఒక 10-15 రోజుల్లో మీకు మంచి స్థలాన్ని నేను మీకు చూపిస్తాను. మీరందరూ కష్టపడి అందులో ఒక శాశ్వత భవనాన్ని నిర్మించుకోవాల్సిందిగా కోరుకుంటూ నేను స్థలం ఇస్తాను. నా దగ్గర 2 డిమాండ్లు ఉన్నాయి. మొట్టమొదట అందులో మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే, మీ ప్రెస్ క్లబ్ తర్వాత అన్నలాంటి వాళ్ళ సహకారంతో ఫస్ట్గా మొట్టమొదటిగా మండలంలో ఉండే ఎంప్లాయీస్ అందరికీ మీరు ఒక